శివాజీ మహారాజ్ గోరక్షణం చేస్తున్నటువంటి రోజులలో సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి హిందూ మతం పేరు మీద కోటలు నిర్మించి హైందవ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేస్తున్న రోజులలో ఆయనకి శక్తి యొక్క అంట కావలసి వచ్చింది అమ్మవారి అండ కావలసి వచ్చింది అటువంటి రోజులలో శ్రీశైల క్షేత్రానికి వెళ్లి ఆ రోజులలో మీరు శివాజీ మహారాజు యొక్క చరిత్ర జరిగితే తెలుస్తుంది అడిగిపోయారు మంత్రులు సేనాలు ఇంత ప్రౌఢమైన వయస్సులో ఇంత యుద్ధ సమయంలో అకస్మాత్తుగా వెళ్ళి ధ్యానంలో కూర్చుంటున్నాడు అసలు బయటికి అని ప్రమలాంబా అమ్మవారిని ధ్యానం చేస్తూ కూర్చున్నాడు శివాజీ మహారాజ్ కూర్చుంటే ప్రమలాంబామ్మవారిని ప్రత్యక్షం ప్రత్యక్షాయి నీకు నేను ఒక ఖడ్గాన్ని బహుకరిస్తున్నాడు ఇది నువ్వు పట్టుకున్నంత కావనిక నీకు యుద్ధం లేదు లేదు ఈ ఘట్గం పట్టుకుని హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించమంది క్రమరాంబా అమ్మవారు కటాక్షించినటువంటి ఘట్గాన్ని చేత పట్టుకునే శివాజీ హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించాడు ఇప్పటి